Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో Upma చూపిస్తున్నాను. ఉప్మాని ఇలా చేశారంటే Upma తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే టిఫిన్కి ఏం చేయాలో తెలియనప్పుడు ఇలాంటి Upma ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసినప్పటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని ఇవి మాడకుండా దూరగా వేయించుకోవాలి. శనగపప్పు అనేది మాడకూడదండి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక మూడు వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో ముందుగానే వేసుకోవడం వల్ల ఇందులో ఘాటు అలాగే కారం అనేది తగ్గుతుంది. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. ఉప్మాలోకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయల క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోని ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా అంతేనండి, ఉప్మాలోకి ఎంత కరివేపాకు వేసుకున్నా ఉంటే అంత టేస్టీగా వస్తుంది. ఒకసారి వేసుకొని చూడండి, ఆ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోని సన్నగా తరిగిన క్యారెట్ ఒకటి వేసుకుంటున్నాను. వేసుకుని ఈ క్యారెట్ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కలర్ కోసం చిటికెడంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక కప్పు వరకు బన్సీ రవ్వ తీసుకున్నాను. ఇది బొంబాయి రవ్వ కాదండి, లావటి Upma రవ్వ. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ మూడు కప్పులు వేసారనుకోండి, Upma అనేది పొడి పొడిగా వస్తుంది. ఇది చల్లారిన తర్వాత తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వాటర్ వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకొని దీనికి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. సో ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు రవ్వను యాడ్ చేసుకుంటున్నాను. కంటిన్యూస్గా కలుపుకుంటూ వేసుకోండి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది. ఇలా కలుపుతూ ఉండే కొద్దీ ఇది కొంచెం దగ్గర పడుతుంది. సో ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. ఉప్మాలోకి సాల్ట్ తక్కువైంది అనుకోండి, టేస్ట్ అనేది అస్సలు బాగుండదండి. ఖచ్చితంగా చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొద్దిగా తగ్గింది అని అనిపిస్తుందండి, అందుకని ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా దంచుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది లాస్ట్లో వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, నెక్స్ట్ ఇందులోని ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. ఇందులోకి టమాటా వేయకుండా ఇలా నిమ్మరసం వేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇది అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు సిమ్లో పెట్టుకున్నారనుకోండి, upma అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చూడండి, ఒక థర్టీ సెకండ్స్ తర్వాత చూపిస్తున్నాను, పొడి పొడిగా ఎంత బాగుంటుందో. ఇది వేడివేడిగానే కాదండి, చల్లారిన తర్వాత తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇందులోకి చట్నీ కానీ లేదా ఏమైనా పికిల్స్తో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.